హాయ్ అండి, బాగున్నారా?
చాలా బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. ఈరోజు ఎలాంటి కలెక్షన్?
అండ్ ఈరోజు వచ్చేప్పటికి మీకు మన షాప్ నేమ్ వచ్చేప్పటికి Lakshmi soundarya textiles అండి. Vasavi complex, shop number four one five four one six, first floor వస్తుందా మీకు ఇది.
ఓకే.
ఓకేనా? కొత్తగా బ్రాంచ్ స్టార్ట్ చేసాం. ఇంతకుముందు మన అన్నవరపు ఉంది కదా, అది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. Lakshmi సౌందర్య వచ్చేప్పటికి మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
ఓకే.
అండ్ మన దగ్గర వచ్చేప్పటికి అన్ని వెరైటీస్ ఉంటాయి మీకు. Cotton sarees, silk, fancy, designer catalogue అన్నీ ఉంటాయి. హోల్సేల్ వాళ్ళకైతే మంచి మంచి ప్రైస్ ఉంటాయి, చాలా తక్కువ రేట్లో ఉంటాయి మీకు. ఇప్పుడు సమ్మర్లో కాబట్టి కాటన్ సారీస్ అయితే స్పెషల్ వెరైటీస్ చాలా వచ్చినాయి మీకు. ఓన్లీ సమ్మర్ ఒకటేనే కాదండి, మీకు కాటన్స్ అనేవి త్రూ అవుట్ ఇయర్ మొత్తం వెళ్తూనే ఉంటాయి మీకు. హోల్సేల్ వాళ్ళకి ఏంటంటే రెగ్యులర్గా అమ్మే సేల్ చేసుకునే వాళ్ళకి కాటన్ సారీస్ అనేవి ఎప్పుడు వెళ్తూనే ఉంటాయి. ఐటమ్స్ అయితే చాలా తక్కువ రేట్లో వచ్చినాయి, చాలా మంచి క్వాలిటీ వచ్చింది మీకు, బ్రాండెడ్లోనే వచ్చినాయి మీకు. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి కాటన్ లో ఓన్లీ వన్ బ్రాండ్ వరకే మనం ఇప్పుడు రివీల్ అయితే చేయగలుగుతున్నాం హోల్సేల్ రేట్లకి.
Okay.
అండ్ ఇంకా షాప్కి విజిట్ చేస్తే విజిట్ చేయండి, ఇంకా చాలా బ్రాండ్స్ ఉంటాయి. అండ్ మీకు లక్కని, మీనా అండ్ మీకు బంకటేష్, all varieties types of brands ఉంటాయండి కాటన్స్ లో వచ్చేప్పటికి.
ఓకే.
బట్ హోల్సేల్ రేట్ తీసుకోవాలంటే బట్ సెట్ టు సెట్టే వస్తాయి మీకు, అన్ని కూడా క్యాట్లాగ్ ఐటమ్స్ వస్తాయి. అండ్ మీకు ఈ రోజు అయితే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకే.
ఈరోజు వచ్చేప్పటికి కొత్త వెరైటీ మనకి రాస్బెర్రీ కాటన్.
ఓకే.
క్వాలిటీ అయితే బాగుంటుంది. మీకు శాంపుల్కి చూపిస్తాను టూ త్రీ పీసెస్ మీకు With blouse అండి.
With blouse వస్తుందా? Without? With blouse.
మన దగ్గర విత్ బ్లౌజ్ కావాలంటే ముందుగా ఆర్డర్ చెప్పుకోవాలండి, But bale to బేలే తీసుకోవాలి అది.
Okay.
అంటే విడిగా అంటే టెన్ పీసెస్ ఫిఫ్టీన్ పీసెస్ అలా అంటే కష్టం మీకు అది. కాటన్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది మీకు చూపిస్తాను చూడండి.
Pure cottons అండి ఇవన్నీ కూడా.
ప్యూర్ కాటన్, రాస్బెర్రీ కాటన్ మీకు అది కూడా దీని అంతా మీకు ప్రింటెడ్ స్టైల్. నార్మల్ కాటన్ అంటే ప్రింటెడ్ స్టైల్ వస్తుంది.
అవును.
దీని ఏంటంటే అవుట్ లైనింగ్ జరీ టైప్ లాగా ఇస్తాను మీకు. డిజైన్ కూడా చాలా బాగుంటాయి మీకు. అన్ని కూడా క్యాట్లాగ్ డిజైన్స్ మీకు. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి మీకు అన్ని.
ఓకే.
అంటే ఒక ten pieces, ten colours, ten designs అలా వస్తుంది మీకు. మరి దీనికైతే బుక్ అయితే రాదు, అన్ని పోస్టర్ ప్రింట్ సారీస్ మీకు.
ఓకే. ఓకే.
ఇదిగోండి బ్లూ కలర్, పింక్.
ఇది బండిల్కి ఎన్ని వస్తుందండి?
బండిల్కి వచ్చి టెన్ పీసెస్ మ్యామ్ మీకు.
టెన్ పీసెస్ వస్తుంది.
టెన్ పీసెస్ వస్తుంది మీకు. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ రేటు. ఇదైతే లూజ్ ఉండదు, లూజ్ అయితే ఏమి ఉండదు.
Okay.
బండి బండిల్స్ తీసుకోవాలి మీకు. Only just two seventy five rupees మాత్రమే.
Two seventy five rupees cotton sarees with blouse అండి.
cotton sari with blouse, అది కూడా బ్రాండెడ్ వాడిది.
okay.
ఇదిగోండి ఇలా బండిల్స్ వచ్చేస్తాయండి.
ఓకే.
ఇలా బండిల్స్ బండిల్స్ వచ్చేస్తాయి మీకు.
ఓకే. ఇంకా ప్రతి బండిల్ మీకు డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
ఆ డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి మీకు.
మీరు మీరు కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్ ఇస్తారు.
ఓన్లీ ఈ రాస్బెర్రీ బ్రాండ్ లోనే దాదాపుగా ఫిఫ్టీ టు సిక్స్టీ డిజైన్స్ వస్తాయి మీకు.
ఓకే.
యాభై నుంచి అరవై డిజైన్లు అంటే మీకు మొత్తం కూడా ఫైవ్ క్యాటలాగ్స్.
ఓకే.
ఏ క్యాటలాగ్ అయినా సేమ్ కాస్ట్. మీకు హోల్సేల్ వాళ్ళు ఎవరైనా షాప్కి విజిట్ చేయలేని వాళ్ళు ఉంటే హ్యాపీగా వీడియో కాల్ చేసుకోవచ్చు. వీడియో కాల్ చేసైనా సెలెక్ట్ చేసుకోవచ్చు హ్యాపీగా.
ఓకే. వీడియో కాల్లో మీరు చూస్ చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి.
ఇవన్నీ కూడా డిజైన్స్ చూపిస్తాను మీకు. ఇవన్నీ పెద్ద డిజైన్స్ కదా, ఇవన్నీ సన్న డిజైన్స్ వస్తాయి కొద్దిగా.
ఓకే. ఓకే.
ఒక్కొక్క బండిల్ ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్స్ మనకి ఏ టైప్ పోతాయి అనుకుంటే
దీనిలో అయితే వీవింగ్ బుట్టా కూడా వచ్చింది.
ఇలా వచ్చేస్తుంది మీకు శారీ మొత్తం కూడా.
ఓకే ఓకే బాగుంది.
చాలా small design and with blouse quality కూడా చాలా బాగుంటుంది. With poster design sarees
okay, ఇది సేల్ చేసే వాళ్ళు ఎంత సేల్ చేయొచ్చు?
ఈజీగా మీకు విత్ బ్లౌజ్ ఇక్కడ ఇక్కడ కాంప్లెక్స్ లో షాపుల వాళ్ళే త్రీ ఫిఫ్టీ త్రీ ఎయిటీ అలా అమ్ముతారండి. మీరు ఆ ప్రైస్ కైనా సేవ్ చేసుకోవచ్చు ఈజీగా. ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అంటే ఈజీగా వెళ్ళిపోయింది ఇంటికాడ కాబట్టి.
అవును, ఓకే.
మీకు వచ్చేప్పటికి ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ రూపీసే పడుతుంది.
ఫోర్ హండ్రెడ్ పెట్టినా కూడా మీకు మంచి సేల్ ఉంటుంది.
ఈజీగా వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ వస్తుంది మీకు పర్ శారీకి, ఒక్కొక్క శారీకి కాటన్ శారీలో కూడా అది కూడా.
ఓకే,
అండ్ డిజైన్స్ కూడా చాలా వస్తాయి. అండ్ కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్ వస్తాయి మీకు. ఇది కూడా Pink, violet, black ఇచ్చాడు కాటన్ లో కూడా.
డార్క్ కలర్ matchings. Okay ఓకే,
అంటే మీకు బ్లాక్ వైట్ అని ఏంటంటే మీకు స్పెషల్గా చేయించుకోవాలి.
అవును, తక్కువ వస్తూ ఉంటాయి.
అండ్ ఇది హైలీ బ్రాండెడ్ కాబట్టి బ్లాక్ కూడా ఇచ్చేసారు దీంట్లోనే. పర్పుల్ కలర్ అండ్ పాచి green, red colour and mustard, only dark colours, main colours C B S E colours వస్తాయి మీకు దీంట్లో.
main main colours అన్నీ ఉన్నాయండి. ఓకే
అండ్ కాటన్ శారీస్లో ఇంకొక క్వాలిటీ వస్తుంది మీకు. రాస్బెర్రీలోనే మీకు ఇది కోమల్ కాటన్ ఇది.
ఓకే
అండ్ రాస్బెర్రీలోనే కోమల్ కాటన్ ఇది.
ఓకే,
కలర్స్ చూడండి, కలర్స్ ఎంత బాగా ఇచ్చాడు.
సేమ్ రేంజ్ అండి.
సేమ్ రేంజ్ అండి మీకు ఈ కాటన్ మొత్తం కూడా ఒకటే సేమ్ రేంజ్ వస్తుంది.
ఓకే ఓకే,
బట్ చాలా తక్కువ రేట్లో బాగా మంచిగా ఇచ్చాడు కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా.
ఇవి ఎట్లా రీటైల్ అయితే లేదా?
ఆ రిటైల్ అయితే లేదండి కస్టమర్, ఇవన్నీ కూడా సెట్ వైజ్గానే వస్తుంది మీకు.
లేదా? ఓకే, two hundred and seventy five rupees అండి.
Only two seventy five rupees మాత్రమే.
ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ వస్తుంది. అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
పల్లపాటి ఇది.
ఓకే
అండ్ కింద బార్డర్ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. క్యాటలాగ్ డిజైన్స్ మీకు అన్ని చాలా నీట్గా వస్తుంది మీకు.
ఓకే,
అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగా ఇస్తాడండి మీకు ప్రతి ఒక్కటి కూడా. అండ్ వీటిలో వచ్చేప్పుడు కలర్స్ మీకు ఇవన్నీ గ్రీన్, మీకు ప్రతి దాంట్లో బ్లాక్ అవుట్ ఇచ్చాడు. బ్లూ కలర్,
మీకు డిజైన్ మారిపోతుందండి, దానిపైన వచ్చే డిజైన్ స్లైట్ వేరియేషన్స్ వస్తాయి.
పింక్, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది మీకు అన్నీ కూడా ప్రతి ఒక్కటి. అన్ని డిజైన్స్ కూడా చాలా హైలైట్. అండ్ రెడ్ కలర్, బచ్చల పండు షేడ్, రాణి పింక్, సంపంగి గ్రీన్, అన్ని కూడా డార్క్ షేడ్స్ అండ్ ప్లస్ మీకు మెయిన్ కలర్సే ఇచ్చాడు మీకు.
Okay ఓకే
దీనిలోనే ఇంకొక ఐటమ్ ఉంది, రాస్బెర్రీలోనే రుక్మిణి కాటన్ అని చెప్పి.
ఓకే,
ఇది ఏంటంటే ఫ్లవర్ కాన్సెప్ట్ బేస్ ఇచ్చాడు
and next design అండి.
Rukmini cotton.
ఓకే
ఇది ఫ్లవర్ బేస్ వచ్చింది మీకు.
ఓకే, చాలా చాలా బాగుంది చూడండి.
అండ్ విత్ బ్లౌజ్ మీకు అది కూడా బ్లౌజ్ కూడా డిజైనింగ్ కాన్సెప్ట్గా ఇచ్చాడు మీకు.
ఓకే,
అండ్ కాస్ట్ అయితే చాలా రీజనబుల్ రేట్ అండి, only just two seventy five rupees మాత్రమే. దట్టు మీకు ఒకే కాస్ట్లో దాదాపుగా ఫోర్ క్యాటలాగ్స్ వచ్చినాయి మీకు.
ఫోర్ కూడా different catalogues అండి.
డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ ఇదిగోండి, దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ మీకు డిజైన్స్ మారిపోతూ ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా. మినిమంగా టెన్ పీసెస్ అండి, టెన్ పీసెస్ అయితే పక్కా తీసుకోవాలి. టెన్ తీసుకోవాలి నేనైతే మీకు ఎక్కువైనా తీసుకోవచ్చు, హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. అందులో ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి బయట కూడా ఎక్కువ కాస్ట్కే వెళ్తాయి మీకు ఈజీగా.
మీకు కాటన్స్ కదండి, ప్రతిదీ అయితే ఓపెన్ చేయలేరు.
పింక్, ఎల్లో. కాటన్స్లో ఏంటంటే క్వాలిటీ మెయిన్ బేస్ మ్యామ్ మీకు. అండ్ ప్లస్ డిజైన్స్ కొద్దిగా బాగుండాలి, డార్క్ కలర్స్ ఉండాలి. మీకు మూడు విధాలా బాగుంది. ప్లస్ మీకు రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్లో వచ్చింది.
బోర్డర్స్ కూడా చాలా సింపుల్ గా నీట్ గా ఉన్నాయండి. అండ్ ఈ కలర్ కూడా చూడొచ్చు, వైన్ కలర్ కూడా చాలా బాగుంది.
ఇంకో కలర్.
అండ్ కలర్స్ మాత్రం స్పెషల్ గా చెప్పుకోవచ్చు అండి, సూపర్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుండిందో. ఓకే
దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా విజిట్ చేసేయండి ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉంటాయి. దీంట్లో మీకు సమ్మర్ కాబట్టి రిటైలర్స్ కూడా కొద్దిగా తీసుకోవాలనే ఉద్దేశంతో మీకు ఫైవ్ పీసెస్ అయినా ఇస్తాం మేడం. ఫైవ్ పీస్ తీసుకుంటే per sari three hundred rupees పడుతుంది.
ఓకే
అండ్ షిప్పింగ్ అనేది ఎవరికైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా పడుతుందా మీకు ఇది. అండ్ దీంట్లో ఇంకొక క్వాలిటీ కూడా వచ్చింది మీకు, అంటే వేరే బ్రాండ్లో, అది కూడా చూపిస్తాను.
okay ఓకే మినిమం అయితే ఫైవ్ తీసుకున్నా ఇస్తారు, ప్రైస్ మారుతుంది కాకపోతే.
ఆ ప్రైస్ మారుతుందండి.
ఓకే
టెన్ తీసుకుంటే, టెన్ అబౌవ్ తీసుకుంటే టూ సెవెంటీ ఫైవ్ రూపీసే పడుతుంది.
ఓకే టెన్ బిలో తీసుకుంటే త్రీ హండ్రెడ్ పడుతుంది.
ఆ త్రీ హండ్రెడ్ పడుతుంది మీకు.
ఓకే
మన దగ్గర ఏదైనా సరే ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. No C O D options and no exchange, no return process.
Okay
Next ఇంకో బ్యూటిఫుల్ ఐటమ్ అండి. కాటన్ శారీస్లోనే కొద్దిగా ఫ్యాన్సీ రకంగా, I mean ఇప్పుడు కాటన్ అంటే ఓన్లీ డైలీ వేర్ అలా ఆలోచిస్తారు చాలా మంది కూడా.
ఓకే
బట్ మీకు కాస్ట్లీ వాటిలో కాటన్ శారీస్లో కూడా కొద్దిగా ఫంక్షన్ వేర్కి, చిన్న చిన్న అకేషన్స్కి అలాంటి వాటికి కూడా కట్టే విధంగా అలాంటి వాటిలో తెప్పించాం మీకు. అండ్ క్వాలిటీ అయితే బ్రాండెడ్ వాడిది మీకు. మలై కాటన్లో బ్రష్ పెయింట్ స్టైల్ తెప్పించాను మీకు.
ఓకే
క్వాలిటీ అయితే సాఫ్ట్గా వస్తుంది. ఫస్ట్ శారీ చూపిస్తాను ఒకటి.
మలై కాటన్ బ్రష్ పెయింట్ అండి.
బ్రష్ పెయింట్ అండి.
ఓకే
క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంటుంది. అండ్ శారీ డిజైన్ కాన్సెప్ట్గా వస్తుంది మీకు. శారీ కట్టుకున్నా కూడా ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు.
బ్రైట్ కలర్ అండి.
చాలా బ్రైట్ కలర్స్ మీకు అన్నీ కూడా. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ స్టైల్ ఇస్తాను మీకు. వీటిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లక్కీగా ఎప్పుడు కూడా కలర్స్ రావు. దీంట్లో లక్కీగా కలర్స్ వచ్చినాయి ఇప్పుడైతే. ఈసారి కలర్స్ చూపిస్తాను చూడండి ఒకసారి.
ఓకే బ్లౌజ్ ఇంకా సెల్ఫ్ అయినా కౌంటర్ బోర్డర్ కలర్ ఇస్తుంది.
చూస్తానండి ఒకసారి.
ఓకే బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తాను.
ఓకే బోర్డర్ కలర్ ఇచ్చి దానికి కూడా మనకి డిజైన్ ఇచ్చేసారండి, సూపర్ ఉంది.
డిజైన్ ఇచ్చేస్తాను మీకు. ఇదిగోండి. ప్రతి ఒక్కదానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలాగే వస్తుందండి. ఓకేనా? దీంట్లో కలర్స్ చూపిస్తున్నప్పుడు
ఓకే ఇవి సింగిల్ సింగిల్ అండి, టూ టూ మ్యాచింగ్స్ అట్లా, two four.
అంటే I mean ఇవి Two pieces తీసుకోవాలండి కంపల్సరీగా.
ఓకే
టూ పీసెస్ తీసుకుంటే ఆఫర్ రేట్ లెవెన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే
అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా మ్యామ్ మీకు అది. ఓకేనా? ఎక్స్ట్రా ఛార్జెస్ పడుతుంది షిప్పింగ్ ఛార్జెస్ అనేది.
okay
ఇదైతే టూ శారీస్కి లెవెన్ హండ్రెడ్. మీకు సెట్కి టెన్ పీసెస్ వస్తాయి మీకు ఇవి.
ఓకే
టెన్ తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది రెడ్యూస్ చేస్తాం.
ఓకే
లిటిల్ బిట్ మ్యామ్, పెట్టేదే ఆఫర్ రేట్ యాక్చువల్లీ మీకు ఇది ఛాన్స్ ఐటమే అనుకోవచ్చు మీకు ఇది కూడా lot లాగే.
okay మీకు సెట్ వైజ్ కావాలి అంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ షేర్ చేస్తారు.
ఆ కాంటాక్ట్ చేస్తే మీకు నేను ప్రైస్ చెప్తాను మీకు అది. మీకు మంచి యాష్ కలర్ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో, బ్రష్ పెయింట్ స్టైల్ కూడా.
బాగుంది, డిజైన్ కూడా చాలా నీట్ గా ఉందండి.
అండ్ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాటన్ కూడా క్వాలిటీ చాలా సాఫ్ట్గా వస్తుంది మీకు. ఇదిగోండి,
అవును
మీకు దీనిలో నలిగేది ఏమి ఉండదు, హ్యాపీగా కట్టేసుకోవచ్చు శారీ అనేది.
ఓకే,
ఫ్రీగా ఉంటుంది శారీ కూడా.
చాలా స్మూత్ ఉందండి.
మీకు ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ప్లస్ డిగ్నిటీ వేర్, ఇటు క్వాలిటీ కానీ అండ్ డిజైన్స్ కూడా.
డిజైన్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి.
నెక్స్ట్ మంచి రత్నావళి blue colour.
Okay, dark colour అండి.
and ఈ కలర్ కూడా చాలా బాగుంది. కాన్సెప్ట్ చూడండి ఎంత డిఫరెంట్ ఇచ్చారు మీకు. మీకు ఇలాంటి శారీస్ కూడా బయట ఎక్కడ దొరకవు మ్యామ్ మీకు. ఒకవేళ దొరికినా కూడా ఈజీగా థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా వస్తుంది మీకు పర్ పీస్ రేటే. అండ్ ఇది కూడా చాలా మంచి ప్రైస్కి ఇచ్చాడు మీకు, లెవెన్ హండ్రెడ్కి టూ శారీస్, ఎనీ టూ తీసుకోవచ్చు.
ఎనీ టూ తీసుకోవచ్చు, ఎనీ టూ తీసుకోవచ్చు.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి.
ఓకే
ఇప్పుడు మీకు నెక్స్ట్ ఇంకొక సెట్ కూడా వస్తుంది ఇలాంటివే, టూ పీసెస్ త్రీ పీసెస్ అలా తీసుకున్నవి.
ఓకే
బట్ ఈ సెట్ లోనే టూ తీసుకోవాలి, అంటే దీంట్లో ఒకటి, దాంట్లో వేరే దాంట్లో ఒకటి అలా కుదరదు.
ఓకే ఓకే ఈ బ్రష్ పెయింట్లోనే టూ తీసుకోవాలి కావాలంటే.
ఆ టూ కంపల్సరీగా తీసుకోవాలి.
ఓకే
ఇవన్నీ కూడా మీకు ఒరిజినల్ బ్రష్ పెయింట్ స్టైల్ లాగా వస్తుంది మీకు అంతా కూడా. మీకు ఇలా టచ్ చేసినా కూడా ఫీల్ అనేది వస్తుంది మీకు బాగా.
ఓకే
నెక్స్ట్ ఇంకో గ్రీన్ కలర్, అన్ని కూడా క్లాసీ షేడ్స్, ప్లస్ మీకు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే, చాలా బాగుంది కలర్ కూడా,
చాలా బాగుంది కలర్ అయితే అసలు సూపర్గా ఉంది.
చాలా తక్కువ వస్తుందండి కలర్ కూడా.
అండ్ మీకు ఈ డిజైన్స్ కూడా బాగా నప్పినాయి. అంటే బ్రష్ పెయింట్ అనగానే మీకు తక్కువ రేట్లో కూడా వస్తాయి, బట్ ఇంత క్లాసిక్ ఇంత నీట్గా ఎలిగెంట్గా ఉండవు. అంటే పిచ్చి పిచ్చిగా అలా ఉంటుంది, బట్ ఇవి అలా లేవు, చాలా నీట్గా అండ్ క్లాస్గా ఎలిగెంట్గా ఉన్నాయి మీకు ప్రతి ఒక్కటి.
నీట్గా ఉంది. అవును,
మంచి pink colour,
pink. Okay,
any two ma'am eleven hundred plus shipping అనేది ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా ఉంటుంది.
సంపంగి కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా ప్యూర్ ఉందండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ వస్తుంది మీకు, హ్యాపీగా తీసేసుకోవచ్చు. సమ్మర్కి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్స్ మీకు అన్నీ కూడా.
ఓకే
పింక్ కలర్ ఇది, డిజైన్ కూడా చాలా హైలైట్ ఇది.
ఓకే,
చూడండి ఎంత బాగుందో,
grey and pink combination.
Grey and pink.
Okay,
చిన్న చిన్న అకేషన్స్కి కిట్టి పార్టీస్ కానీ కట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అండి, చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. Yellow and green సేమ్ ఇదే డిజైన్.
same ఇదే డిజైన్ ఇంకో కలర్. ఓకే, సూపర్ ఉన్నాయండి.
నెక్స్ట్ ఇంకో highlight sari, grey colour border pattern అది.
okay, గ్రేకి రెడ్ ఇచ్చారు, orange orange వచ్చింది.
Border orange actually, red కాదు,
ఓకే
ఇలా వస్తుంది
ఓకే,
పల్లపాటి ఇది.
బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్ ఆరెంజ్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యామ్ చూపిస్తాను ఒక నిమిషం. ఇదిగోండి ఆరెంజ్ కలర్ విత్ బుటా.
ఓకే,
మీకు శారీ వేర్ చేసుకొని బ్లౌజ్ వేర్ చేసే శారీస్ అనేవి చాలా బాగుంటాయి.
చాలా బాగుంది,
Only just eleven hundred rupees అది కూడా.
చాలా బాగుంది. ఓకే
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ ఐటమ్ అండి, అది కూడా చూసేది.
ఓకే
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ శారీస్ మ్యామ్, కాటన్లోనే ఇంకొక వెరైటీ బ్యాంబూ కాటన్ ఇది.
ఓకే
అండ్ మీకు దూరం నుంచి కూడా డిజైనింగ్ అనేది వీవింగ్ లాగా అనిపిస్తుంది మీకు.
ఓకే,
యాక్చువల్లీ ఇవన్నీ కూడా డైయింగ్స్ వస్తాయి మీకు, కాటన్ మీద డైయింగ్స్.
అండ్ దీని కాస్ట్ కలర్ కూడా చాలా బాగుంది.
అండ్ కలర్ కూడా
అండ్ డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చాను మీకు.
ఓకే,
చాలా క్లాసీ కలర్. మీకు రెగ్యులర్ కాటన్ శారీస్లో వచ్చే కలర్స్ ఏవి కాదండి, అన్ని కూడా ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది మీకు క్యాటలాగ్ డిజైన్స్. అండ్ దీని ప్రైస్ కూడా ఓన్లీ జస్ట్ లెవెన్ హండ్రెడ్కి టూ శారీస్.
ఇవి కూడా లెవెన్ హండ్రెడ్కి టూ.
ఎస్ మ్యామ్,
బట్ ఏ సెట్లో తీసుకుంటే ఆ సెట్లోనే టూ తీసుకోవాలండి,
ఆ సెట్లోనే తీసుకోవాలి, అందుకని ముందుగానే చెప్తున్నాను మీకు. ఈ సెట్ తీసుకోవాలంటే ఈ సెట్లో టూ కంపల్సరీగా తీసుకోవాలి.
ఇందులోనే టూ తీసుకోవాలి. ఓకే
దీనిలో ఇంకో కలర్ చాలా బ్యూటిఫుల్ కలర్, బ్రిక్ షేడ్లో orange colour shade mixed colour ఇది.
ఓకే,
Next pink colour, bay pink వస్తుంది మీకు ఇది.
స్మాల్ ప్రింట్ అండి.
అండ్ మీకు కలర్ కూడా చూడండి, హ్యాండ్లూమ్ లాగా వస్తుంది మీకు శారీ కట్టుకున్నా కూడా.
అవును.
అండ్ ఈ కలర్స్ అన్ని కూడా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ లో వచ్చే కలర్సే వస్తాయి, బ్యాంబూ కాటన్ క్వాలిటీ వచ్చేటప్పటికి. Next grey mixed colour,
Okay, designs కూడా చూడండి ఎంత క్లాసీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా చాలా హైలైట్. అండ్ కలర్ కానీ డిజైన్ కానీ ప్రతి ఒక్కటి క్లాసీ. అండ్ మీకు బయట ఎక్కడ కూడా తగలవు ఇవన్నీ కూడా.
పెసర గ్రీన్ అండి.
పెసర గ్రీన్ కలర్. అండ్ నెక్స్ట్ ఇంకో beautiful sari mustard.
Okay,
Any two saris ma'am, per ఐటమ్కి two saris తీసుకోవాలి కంపల్సరీగా.
any two eleven hundred, shipping charge additional అండి.
Eleven hundred rupees shipping అనేది extra.
స్కై బ్లూ,
మంచి కలర్ ఇది కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ రత్నావళి బ్లూలోనే డార్క్ కలర్ ఇది. నెక్స్ట్ ఇంకో highlight sari grey colour,
grey అండి.
చాలా బాగుంది grey.
And next sari
Green
flower design వచ్చిందండి, లైట్ కలర్ matching.
flower design చాలా బాగా ఇచ్చాడు. అండ్ మీకు Screen shots కూడా క్లారిటీగా పెట్టాలి ఫ్రెండ్స్, క్లారిటీగా పెడితేనే నేను మీకు ఆర్డర్ అనేది తీసుకోగలను మేము కూడా. అండ్ షాప్కి నేర్పడం కంపల్సరీ షాప్కి అయితే విజిట్ చేసేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. దీంట్లో వచ్చే టెన్ డిజైన్స్ టెన్ కలర్స్ అండి.
ఓకే
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ ఐటమ్ బాతిక్ కాటన్ మీద బ్రష్ పెయింట్ స్టైల్ మీకు ఇది.
ఓకే,
అండ్ మీకు క్వాలిటీ వచ్చేది మదురై కాటన్, గ్రే కలర్. ఈ ప్రింట్స్ కూడా చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి శారీ అనేది.
ఇది కూడా మలై టైప్ అయినా?
మలై లాగా వస్తుంది మీకు, మలై కాదు యాక్చువల్లీ, బట్ ఏ కాటన్ అయినా సరే సాఫ్ట్గానే వస్తుంది మీకు ఫీల్ అనేది.
ఓకే ఓకే, సాఫ్ట్ ఉంది. ఓకే, Madurai cotton.
మదురై కాటన్ అంటారు. ఇది పల్లో పాట వస్తుంది మీకు.
ఓకే
అండ్ శారీ మొత్తం కూడా బాతిక్ ప్రింట్ స్టైల్ మీద brush paint style.
okay,
And colours కూడా చాలా బాగా ఇచ్చాడు ఇది.
blouse border colour, border design.
ఆ బోర్డర్ Shade ఇస్తాను మ్యామ్.
ఓకే, ఇవి ప్రైస్ అండి లెవెన్ హండ్రెడ్కి టూ.
సేమ్ ప్రైస్ అండి, లెవెన్ హండ్రెడ్కి టూ శారీస్.
ఓకే
ఇదిగో కలర్ అయితే బ్లౌజ్ అయితే అలా వస్తుంది మీకు కాంట్రాస్ట్గా.
ఓకే, బోర్డర్లో ఇంకే డిజైన్ వస్తే అట్లా వస్తుంది.
ఇంకో బ్లౌజ్ కూడా చూపిస్తాను, అంతే అండి.
ఓకే, ఇంకో కలర్ అండి. మీకు డిజైన్స్ మారిపోతున్నాయి, మీరు గమనించవచ్చు.
అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు. బ్లౌజ్ ఇలా వస్తుంది మ్యామ్.
ఓకే
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. శారీ మీద బ్లౌజ్ పెట్టింది చాలా బాగా వచ్చింది మీకు. Next dark green colour.
okay
And designs ప్రతి ఒక్కటి డిఫరెంట్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ వస్తుంది మీకు. అండ్ బ్లౌజెస్ కూడా ప్రతి దానికి బార్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చేస్తాను మీకు.
ఓకే
మస్టర్డ్ గంధం కలర్ ఇది. ఈ డిజైన్ చాలా హైలైట్ వస్తుంది మీకు ఇది కూడా. అండ్ ప్రతి ఒక్కటి కూడా క్యాటలాగ్ పీసెస్, they ఒకదానికి ఒకటి ఏది సంబంధం ఉండదు.
కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయండి, మీరు చక్కగా టూ తీసేసుకోవచ్చు.
ప్లస్ మీకు ఐటమ్ కూడా చాలా బాగుంది. అండ్ మీకు హోల్సేల్ వాళ్ళకి తీసుకుంటే మంచి ప్రైస్కి వస్తుంది మీకు. యాక్చువల్లీ మనం చెప్పిందే లీస్ట్ రేట్. యాక్చువల్లీ మీకు ఇంకా టెన్ సారీస్ తీసుకుంటే ఇంకా కొద్దిగా ప్రైస్ రెడ్యూస్ చేస్తాం, కొద్దిగా మ్యామ్, ఎక్కువ ఏమి ఉండదు.
ఇంకొంచెం ప్రైస్ రెడ్యూస్ అవుతుంది.
అండ్ ఎవరికైనా సరే షిప్పింగ్ అనేది అడిషనల్గా పడుతుంది.
అండ్ నెక్స్ట్ కూడా ఇంకొక సూపర్ కలర్ అండి. ఓకే,
రత్నమాలి బ్లూ కలర్,
ఇవి ఇప్పుడు సెట్ అంటే ఎన్ని వస్తాయండి?
ten pieces ma'am, ten pieces వస్తాయి.
Ten pieces.
Ten designs, ten colours.
Okay
Coffee colour,
okay colours కూడా అన్ని డార్క్ కలర్ మ్యాచింగ్స్ అండి.
dark colours వచ్చినాయి మీకు.
ఇది కూడా చూడండి ఎంత బాగుంది.
రాణి పింక్, ఇది కూడా చాలా బాగుంది.
అండ్ బ్లౌజెస్ కూడా హైలైట్ ఇచ్చారండి మీకు శారీకి.
బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి దీనికి.
వీటికి బుక్లెట్స్ అట్లా ఏమన్నా వస్తుందా అండి? నార్మల్.
క్యాట్లాగ్స్ విడిగా వస్తాయండి.
ఓకే, ఇది బ్లౌజ్. ఓకే, బాగుంది.
బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలా వస్తుంది.
లెవెన్ హండ్రెడ్కి two saris వస్తుందండి.
Two any two sarees ma'am. Item to ఐటమే ma'am. దీంట్లో ఒకటి అంటే ఇంకొక ఐటెంలో ఇంకొకటి అలా కష్టం. ఈ ఐటెంలో సెలెక్ట్ చేసుకుని ఈ ఐటెంలో టూ కంపల్సరీగా తీసుకోవాలి.
ఓకే,
ఓకే, నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూసాను.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ మ్యామ్ మీకు ఇది కాటన్లోని డిజిటల్ ప్రింట్స్ మీకు ఇవన్నీ కూడా డిజిటల్ డైయింగ్స్ వస్తాయి మీకు.
ఓకే
కలర్స్ చూడండి, కలర్స్ అయితే చాలా బాగుంటాయి ప్రతి ఒక్కటి. మంచి ఆరెంజ్ కలర్, కింద చోటికి డిజైన్ బోర్డు
ఓకే, డిజిటల్ వస్తుందండి.
ఇలా వస్తుంది మీకు డిజిటల్ మొత్తం కూడా.
ఓకే,
ప్లస్ మీకు బ్లౌజ్ అనేది ప్లెయిన్ బార్డర్ షేడ్ వస్తుంది మీకు, సెల్ఫ్ లోనే వస్తుంది.
సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది. ఓకే
అండ్ ఇవి కూడా కలర్స్ చాలా బాగుంటాయి, అన్ని కూడా డార్క్ కలర్స్ వస్తాయి మీకు. కలంకారీ బొమ్మలకి కలంకారీ ఫేస్ ఫిగర్స్ అలా వస్తుంది మీకు.
ఓకే,
అండ్ ప్రతి ఒక్కరు కూడా చాలా హైలైట్. నెక్స్ట్ ఇంకో beautiful colour grey grey violet ఇది
ఇది కూడా యూనిక్ కలర్ అండి, బోర్డర్ లీఫ్ డిజైన్.
యూనిక్ కలర్స్. దీంట్లో వచ్చేప్పటికి any two pieces thousand rupees only.
Okay,
Any two pieces ma'am thousand rupees తీసుకోవచ్చు.
ఇవి టెన్ పీసెస్ సెట్ అయినా అండి?
టెన్ ఇవి ట్వంటీ వస్తాయండి.
ట్వంటీ వస్తుంది.
హోల్సేల్ వాళ్ళకి ట్వంటీ పీసెస్ సెట్ వస్తుంది. టెన్ డిజైన్స్, పర్ డిజైన్కి టూ కలర్స్.
ఓకే,
ఇదిగోండి,
టూ శారీస్ థౌజండ్ రూపీస్ అండి.
థౌసండ్ రూపీస్ పడుతుంది. ట్వంటీ సెట్ తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది రెడ్యూస్ అవుతుంది మీకు.
ఓకే,
ఎవరికైనా సరే షిప్పింగ్ అనేది అడిషనల్గా పడుతుంది. గ్రే కలర్ ఇది
కలంకారీ డిజైన్స్ ఉన్నాయి మీకు, డిఫరెంట్ డిజైన్స్ అండి.
డిజిటల్ ఉంది, కలంకరీ ఉన్నాయి, అండ్ మీకు హ్యాండ్ డైయింగ్స్ ఉన్నాయి, అండ్ మీకు వర్లీ డిజైన్ కూడా ఉంది దీంట్లోనే, చాలా బాగుంటుంది.
విలేజ్ థీమ్స్ ఉన్నాయి, బాగుంది. ఓకే,
ఇది బార్డర్ సైడ్ ఇది. ఇప్పుడు ఈ హార్ట్ డిజైన్ చాలా బాగా ట్రెండ్ కాటన్ శారీస్లో అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ ఏంటంటే పట్టు మీద వచ్చింది మీకు కలంకరీ డైయింగ్స్ లో. ఇప్పుడు కాటన్ మీద దింపాడు.
ఓకే, కలర్ కూడా బాగుంది. లెవెండర్ షేడ్ లో ఇచ్చారండి, లైట్ కలర్ బాగుంది.
చాలా classy షేడ్. అండ్ ఇది కూడా బ్రష్ పెన్ స్టైల్ లాగా ఇచ్చాను మ్యామ్ మీకు. ప్రింట్ కూడా చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి, same design two colours, ten designs ten colours, per design two colours వస్తాయి, ట్వంటీ పీసెస్ సెట్.
Okay, కలర్స్ కూడా మనకి మంచి మైల్డ్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. కలర్స్ చూడండి ఎంత నీట్ గా ఉందో.
రేర్ కలర్ అండి, కలర్ కూడా.
రేర్ కలర్, స్కిన్ షేడ్ లో లైట్ షేడ్, అంటే ఇటు పింక్ కాదు ఇటు స్కిన్ షేడ్ కాదు, చాలా యూనిక్ గా ఇచ్చాడు.
అవును, కాంబినేషన్ కూడా మెరూన్ ఇచ్చాడండి, బాగుంది.
Next mango yellow colour, సంపంగి కలర్ అండి, with bird design,
Okay, Reeds combination వచ్చిందండి.
pink with green border. ఇది చాలా బాగా ఇచ్చాడు డిజిటల్ లాగా. చూడండి డిజైన్ ఎంత బాగుందో శారీ.
ఓకే, హెవీ వచ్చింది డిజైన్ కూడా.
మంచి క్యాట్లాగ్ శారీ లాగా వస్తుంది మీకు శారీ కట్టుకుంటే, that cotton sarees. ఇలాంటి కాటన్ శారీస్లో అయినా ప్రింట్స్ కూడా చాలా తక్కువ మ్యామ్ మీకు. ఇంత తక్కువ రేట్లో రావడం చాలా రేర్ మీకు అది.
కలర్ మ్యాచింగ్స్కే చాలా టైం పట్టేస్తుందండి.
అండ్ మీకు అన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా హ్యాండ్ డైయింగ్ శారీస్ లాగా ఉంటాయి మీకు. ఇదే ఒరిజినల్ కాటన్ మీద ఇలాంటి ప్రింట్స్ వస్తాయి మీకు four thousand five thousand rupees starting మీకు. ఇదేంటంటే మీడియం కాటన్లో డిఫరెంట్ ప్రింట్స్ చాలా బాగా దించాడు, తక్కువ ప్రైస్లో చేశాడు బాగా ఇది. ఇంకొక డిజైన్ దీంట్లోనే ఇంకొక colour, actually
Colour combination. Okay,
pink colour ఇది.
చెరీ పింక్ వస్తుందండి, చెరీ రెడ్ అంటారు కదా అలా.
దాంట్లోనే సేమ్ డిజైన్లో గ్రీన్,
ఓకే, దీంట్లో అయితే మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్స్ వచ్చినాయండి.
కొద్దిగా డిజైన్ డిఫరెంట్ అండి.
సారీ, టూ కలర్స్ ఏనండి, కొంచెం డిజైన్ వేరీ అవుతుంది.
కొద్దిగా డిఫరెంట్ డిజైన్ మీకు, అంటే బార్డర్ ప్యాటర్న్ అది, బట్ కింద డిజైన్ అయితే డిఫరెంట్ వస్తుంది.
శారీలో డిజైన్ మారిపోయింది. అవును,
Green colour.
Green. Okay,
And screen shots అనేవి క్లారిటీగా పెట్టాలి ఫ్రెండ్స్. క్లారిటీగా పెడితేనే నేను మీకు ఆర్డర్ ఆర్డర్ అనేది తీసుకోగలను ఏదైనా కానీ.
క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
మంచి మెరూన్ కలర్, కింద షేడ్ కూడా చాలా బాగుంది ఇది శారీ చూడండి.
లైట్ కలర్ ఇచ్చారు, బాగుంది.
ఫేస్ డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఇదైతే. నెక్స్ట్ మీకు ఇంకోటి blue colour.
Okay
Any two sarees only thousand rupees అండి. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది.
okay
and twenty saris set వస్తుంది మీకు ఇది. ట్వంటీ శారీస్ సెట్ తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది కొద్దిగా రెడ్యూస్ అవుతుంది. అండ్ మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే క్లియరెన్స్ సేల్ నడుస్తుందండి. థౌసండ్కి three sarees, four sarees, five sarees దాకా ఉన్నాయి మీకు. షాప్కి నియర్ బై వాళ్ళు కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి. హోల్సేల్ వాళ్ళకైతే మంచి మంచి క్లియరెన్స్ సేల్లో శారీస్ వస్తాయి మీకు.
okay
next దీనిలో ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ కాటన్లోనే మీకు మల్మల్ కాటన్, బట్ దాంట్లో ఏంటంటే ఒక స్పెషల్ డిజైన్ వచ్చింది మీకు, మల్టీ డైలాగ్ వస్తుంది అది కూడా, అది కూడా చూపిస్తున్నాం ఒకసారి.
ఓకే, Shibori with butterfly design అండి.
Shibori with butterfly design.
Okay
And మీకు బ్లౌజ్ కూడా బటర్ఫ్లై డిజైన్ వస్తుంది మీకు, విత్ టజిల్తో వస్తుంది మీకు పళ్ళకి వచ్చేప్పటికి.
ఓకే ఓ కాటన్స్కి టజిల్స్.
కాటన్ విత్ టజిల్ వాడే వేసిస్తాడు మీకు. అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. Any two pieces thousand rupees.
Okay, ఇవి కూడా అంతే కదా ప్రీవియస్ కూడా Same price.
సేమ్, అది కూడా అదే rate, same price. దానిలోనే కలర్స్ మీకు సేమ్ డిజైన్ మొత్తం ఒకటే కలర్స్ అండి.
ఓకే, చాలా చాలా సాఫ్ట్ ఉందండి.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ ఇస్తాడు ఫ్యాబ్రిక్ అయితే. మీకు మల్మల్ చూసుకుంటే బయట రిటైల్లోనే సిక్స్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ ఈజీగా అమ్ముతారండి. మీకు ఎనీ టూ శారీస్ మీకు థౌసండ్ రూపీస్కి వచ్చేస్తుంది.
ఓకే, ఇంకా హోల్సేల్ మీకు ఇది ట్వంటీ పీసెస్ అండి, ten pieces ten pieces అండి.
Ten pieces ma'am, ten pieces తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది రెడ్యూస్ చేస్తాను మీకు.
ప్రైస్ రెడ్యూస్ అవుతుంది. సేమ్ డిజైన్ వస్తుందా ఇవన్నీ?
ఆ కొద్దిగా బటర్ఫ్లై కొద్దిగా మారుతూ ఉంటుంది.
ఓకే ఓకే
డైయింగ్స్ చూడండి, డైయింగ్స్ అయితే చాలా బాగుంటాయి మీకు. మల్మల్ కాటన్ కూడా బయట రెగ్యులర్ కాటన్ వస్తుంది మీకు, ఇలాంటి డైయింగ్స్ రావు. అంటే నార్మల్ ప్లెయిన్ సన్న డిజైన్స్, రెగ్యులర్ ప్రింట్స్ అలా వస్తాయి.
రెగ్యులర్ ప్రింట్స్ అలా వస్తాయి. అవును,
ఇంత క్లాసీగా ప్లస్ డిజిటల్ గా ఇలాంటివి ఏమి రావు ఎక్కడా కూడా.
డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ అండి shop.
Shop number four one five four one six first floor వస్తుంది.
మీరు విజిట్ చేస్తే కాటన్స్ లో చాలా వెరైటీస్ ఉన్నాయండి.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఐటమ్ కూడా చాలా నీట్గా ఉంది మీకు.
బాగుంది.
ఫైవ్ కలర్స్, టెన్ కలర్స్ తీసేసుకోవచ్చు అండి మీకు. Ten pieces same design.
Blouses కూడా మ్యాచింగ్ చాలా బాగా ఇచ్చారండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ వచ్చాయి, బాగున్నాయి.
అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. Next green colour, green sari.
Brinjal colour border వస్తుంది.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. శారీ కట్టుకున్నా కూడా చాలా నీట్గా క్లాసీ లుక్ వస్తుంది మీకు ఇది కూడా. ప్లస్ మీకు ఏంటంటే ట్రెండింగ్ లుక్ వస్తుంది. అంటే ఒక కాటన్ శారీ లాగా కాకుండా డిఫరెంట్ ఫ్యాన్సీ శారీ ట్రెండింగ్లో ఉన్నట్టుగా ఉంటుంది మీకు శారీ కట్టుకున్నా కూడా.
అవును, ఒక యూనిక్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుందండి మీకు. ఆ డిజైన్స్ కానీ ఆ లుకింగ్ చాలా బాగుంది. క్లాసీ ఉన్నాయి డిజైన్స్ అన్ని.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, సపోటా కలర్ మ్యాచింగ్. నెక్స్ట్ మీకు lavender grey,
Okay, sky blue border అండి.
sky blue shaded combination వస్తుంది మీకు అంతా కూడా. విత్ టజిల్ వస్తుంది మీకు. ఇది దీనికి స్పెషల్. ఓన్లీ టజిల్కి కాటన్ శారీ టజిల్ వేయడమే కష్టం యాక్చువల్లీ. వీడు ఇంకా టజిల్ వేసి ఇచ్చాడు దీనికి.
Okay,
Only any two saris thousand rupees ma'am.
thousand rupees.
Next ఇంకో బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను.
ఓకే,
వర్లీ కాటన్లో మ్యామ్ మీకు ఇది. వర్లీ కాటన్లో Warli prints, సేమ్ ప్రైస్ అండి.
same price రేంజ్లోనేనా అండి? ఓకే
వర్లీ ప్రింట్స్ వస్తుంది మీకు అన్ని కూడా.
ఓకే, ఇది చాలా ట్రెండ్ ఉందండి ప్రెసెంట్ వర్లీ ప్రింట్స్.
ప్రజెంట్ ప్రతి ఒక్క దాంట్లో ట్రెండింగ్ మ్యామ్ మీకు ఇది యాక్చువల్లీ.
అవును,
అంటే ఇటు నథింగ్ కాటన్ పట్టు ఫ్యాన్సీ అలాని కాదు, కాటన్లో మరీ ట్రెండింగ్ అసలు ఇదైతే.
కాటన్స్ అనే కాదు. అవును, అసలు చాలా ఫాస్ట్ మూవింగ్ కూడా ఉన్నాయి Warli prints.
Any two saris thousand rupees ma'am మీకు ఇది కూడా వర్లీ కాటన్.
థౌసండ్.
అండ్ డిజైన్స్ కూడా చాలా బాగుంది. డిజైన్ అయితే చాలా అల్టిమేట్. ఇది డిజైన్ గురించి ఏం చెప్పక్కర్లేదు.
ఓకే, ఇవి డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి.
ప్లస్ మీకు వర్లీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది మీకు.
అవును,
దీనికి దీనికి కొద్ది డిఫరెన్స్ ఉంది చూడండి. అన్ని వర్లీయే బట్
స్లైట్ వేరియేషన్స్ ఉన్నాయి.
మళ్ళీ ఇది డిజైన్ మారిపోతుంది. ఇది కూడా any two saris thousand rupees and shipping అనేది అడిషనల్.
చూడండి, వర్లీలోనే four pattern designs,
Dark colours వచ్చాయండి. కలర్స్ కూడా ఇందులో మ్యాచింగ్స్ కూడా చాలా బాగున్నాయి.
dark colour, light colour రెండు ఇచ్చాడు. మనకి ఏది కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు హ్యాపీగా. అండ్ టెన్ సారీస్ తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది కొద్దిగా రెడ్యూస్ చేస్తాను మీకు దీంట్లో.
ఓకే, ఇది ten colour matching set.
Ten colour matching, grey colour, ఇది
grey colour అండి.
స్నఫ్ కలర్, ఇది కూడా twenty pieces set ma'am.
Twenty pieces,
Ten colours, I mean ten designs, per design two colours.
twenty pieces. Okay, blue అండి, dark blue.
Dark blue colour, green shade
Okay
and sky blue.
okay,
Ten colours, ten designs ma'am.
thousand నుండి two saris thousand rupees. Any two తీసుకో.
Thousand rupees shipping additional వస్తుంది మ్యామ్ మీకు ఇది.
ఓకే, తీసుకుంటే వర్లీలోనే టూ డిజైన్స్ తీసు టూ సారీస్ తీసుకోవాలి, లేదా బటర్ఫ్లైలో టూ అలా తీసుకోవాలి.
అంటే పర్ ఐటెంకి టూ శారీస్ కంపల్సరీ తీసుకోవాలండి. సింగిల్ శారీ అంటే కష్టం మీకు. దట్ కూడా హోల్సేల్ రేట్కి, రిటైల్ వాళ్ళకి కూడా హోల్సేల్ రేట్కి అందజేయాలనే ఉద్దేశంతో మీకు ఈ రేట్స్ పెడుతున్నాను. మీకు టూ శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. సెట్ వైజ్గా తీసుకుంటే ఇంకొద్దిగా లిటిల్ బిట్ ప్రైస్ అనేది రెడ్యూస్ చేస్తాను మీకు దీంట్లో.
ఓకే
అండ్ మీకు కాటన్స్లోనే ఇంకొక ఐటమ్ ఉంది, చూపిస్తాను మీకు. ఇది సరోజ్ కాటన్ ఇది.
ఓకే,
ఇది కూడా బ్రష్ పెయింట్ స్టైల్ వస్తుంది మీకు. ఇదిగోండి,
ఓకే, డిజిటల్ ప్రింట్స్లో
డిజిటల్ ప్రింట్స్ మీకు అన్నీ కూడా,
ఇవి ఇంకా ఫ్యాన్సీ డిజైన్స్ అండి, కలర్స్ కానీ.
అన్ని కంప్లీట్ ఫ్యాన్సీ డిజైన్స్. మీకు వీడియోలో నేను ఉన్నాయన్నీ కూడా చూపిలేను యాక్చువల్లీ, మీకు ఐడియా కోసం చూపిస్తున్నా అంతే, ఓపెన్ చేయకుండా.
ఇది ప్రైస్ మారిపోతుందా అండి?
మీకు వీడియోలో అన్నీ ఓపెన్ చేసి చూపిలేము మేము కూడా, టైం కూడా ఉండదు కాబట్టి. షాప్కి హోల్సేల్ వాళ్ళు అంటే షాప్కి విజిట్ చేయండి. మీకు కాటన్ సైజ్లో దాదాపుగా థర్టీ టు ఫిఫ్టీ క్యాటలాగ్స్ ఉంటాయి మన దగ్గర వచ్చేటప్పటికి, different type of brands.
okay, ఇవి కాస్ట్ మారిపోతుందా?
ఈ కాస్ట్ ఇంకా కొద్దిగా హై రేంజ్ వెళ్ళిపోతూ ఉంటుంది మ్యామ్ మీకు ఇవన్నీ కూడా.
అదే. ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఒకటే క్యాటలాగ్, దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మీకు.
ఇవి మీరు హోల్సేల్ వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయండి, మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్తారు.
శారీ డిజైన్ చూడండి ఎంత బాగుంది, అది
క్యాట్లాగ్ పిక్స్ చూడండి, మనకి ప్యూర్ లెనిన్స్ లో వస్తాయి కదా అలాంటి డిజైన్స్ అండి.
చాలా బాగా ఇచ్చాడు. అండ్ మీకు డైయింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు మీకు ప్రతి ఒక్కటి కూడా.
ఓకే,
అండ్ మన షాప్లో వచ్చేప్పటికి ఓన్లీ కాటన్ శారీస్ ఒకటే కాదండి, మీకు ఫ్యాన్సీ అండ్ మీకు డిజిటల్ పట్టు శారీ, వర్క్ శారీస్, అండ్ మీకు ఇటు మన షాప్లో అయితే స్పెషల్ మిస్ప్రింట్ శారీస్ కూడా ఉంటాయి. అండ్ మీకు బయట త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ అలాంటి అమ్మే శారీస్ కూడా మన దగ్గర థౌసండ్ రూపీస్ బిల్లులో వచ్చేస్తాయి. షాప్కి నియర్ బై కంపల్సరీ షాప్కి విజిట్ చేసేయండి. షాప్ నెంబర్ వచ్చేటికి four one five four one six అండి, first floor, Vasavi complex, Guntur.
ఇదండి రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.